ఈ లోపల అయితే పాపకి ఆన్లైన్లో ఒక డ్రెస్ అయితే బుక్ చేసామే. అది ఎట్లుండదో ఏమో కానీ వినోద్ అక్కడ నుండి పట్టుకొని వస్తుంటే చిన్న చేతిలాకే ఉన్నది. ఆన్లైన్లో అంటే ఎక్కువ నమ్మకూడదు కాబట్టి నేను ఒక్కటే ఒక ప్రస్తుతానికి ఉన్నానులే అవకాశాన్ని అని చే చెప్పి చేపించింది. మరీ చిన్నగా ఉండదు అది. యా ఏమంత సన్నగా వచ్చేదా గా ఇట్లా ఉండిందిగా.
ఇది దీనికి దీనికి చాలా అసలు నైంటీ నైన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉందన్నమాట. అంత
వద్దా? ఏమి ఏంటికి?
నా నీడున్నానుగా నీడుగా అటు చూడు అటు చూడు అటు చూడుగా.
ఏ నాయన వచ్చిడుగా, నాయన వచ్చిగా, ఇటు చూడుగా, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం. సో తొందరలో అయితే క్రిస్మస్ దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా అందరికీ హ్యాపీ అడ్వాన్స్ క్రిస్మస్. అండ్ అబ్బా,
ఏం కొట్టిగా. ఇంకొకటి, ఇంకా పండగ అయితే దగ్గరకు వస్తుంది, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. ఇంకా జ్వరం అయితే తగ్గింది, తిరిగి అయితే నేను మళ్ళీ మన మా ఊరికైతే వచ్చాను. రెండు రోజులైంది ఊరికి వచ్చి. పని అప్పుడే స్టార్ట్ చేస్తాను వినోద్, ఇల్లు నీట్ చేసుకుంటాను పండగ వచ్చేదానికి వచ్చాను అంటే వద్దులేక ఇంకా రెండు రోజులు ఊకుండు బాగా కానీ ఇంకా నీ కానీ రెండు రోజులు ఆపాడా. ఇంకా వినోద్ మాట నేను విన్నాను కాబట్టి ఇంకా నా పని నేను ఆల్రెడీ స్టూల్ అయితే తెప్పించుకున్నానే. అంటే పైకి ఎక్కడానికి గ్లోరీతో ఎక్కించి పైన అంతా సన్ సైడ్ మీద లోపల కిచెన్లోనే నీట్గా చేపిస్తాను. నేను ఎక్కలేను కదా, అందుకే గ్లోరీ సర్లే అని.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే భారతికి జ్వరం తగ్గింది. వచ్చి ఒక రెండు రోజులు అయ్యింది.
తిరిగి
సో
క్రిస్టమస్ పనులు అయితే మొదలు పెడుతున్నాము.
క్రిస్మస్ కాబట్టి ఇల్లు నీట్గా చేస్తుందంట. సో
ఇంకా ఇంకా పెయింటింగ్ కొట్టిద్దాం అనుకుంటే రెండు సంవత్సరం ఒకటి అయిపోయేది. అప్పుడే పెయింటింగ్ కొట్టిస్తే ఇంకా బెచ్చులు బెచ్చులే పడుతుంది అనమాట. అంతలో వచ్చి నీట్గా ఉండదు, సరుపు నీళ్ళతో కడిగితే సరిపోతుంది. నువ్వే అటుకో ప్రయాణమైనట్లున్నావు.
నేను ఇంపార్టెంట్ పని మీద పైనమైన
ఇంకా వినోద్ అయితే కొంచెం పని మీద పోతున్నాడు, నేను గ్లోరీనే ఇంకా వీడియోలో ఉంటాం. మా చిన్న పాప చిన్న పాప ఈ అమ్మనైతే ఎంతసేపు నుండి పండు పెడుతున్నా అస్సలు పండుకోకుండా ఉండదు. నన్ను ఇడిచిపోతారని భయము ఫస్ట్ కదా. ఇల్లు నీట్ చేసుకుందాం మనమా, పదాం ఇంట్లోకి రా. ఇంకా నువ్వు కూడా ఇంట్లో కూర్చుందిరమ్మా, రా
ఓ అమ్మదా,
రా. రాదు వాళ్ళ నాయన ఇప్పుడు బండి ఆడకని పోతాడు కదా అని ఇప్పుడు చూడు వాళ్ళ నాయన ఇడుచుకుండా ఉండదు, నన్ను ఇడిచిపెట్టి పోతాడని భయం పాపం. ఫస్ట్ తిప్పలు అంటది బాగా, ఒక రౌండ్ బాగా తిప్పితే ఊకుస్తుంటుంది మరి. నాకంటే వినోదే ఎక్కువ ఇష్టమే మీ అమ్మకి.
ఏం అట్లేం లేదు, బండి ఒకటే నన్ను కావాల.
బండి బండిగా బండి ఏ ఉంటుందిలే నీ కాడే. ఇంట్లో నా బిస్కెట్ ప్యాకెట్ కురుకులే ఇస్తాను, కూర్చుందిరమ్మా, మనం ఇల్లు నీట్గా చేసుకుంటాం నాన్నత్త. ఈ స్టూల్ లోపల కంట వెంటయ్యే. మరి చలికాలం స్టార్ట్ అయ్యేదే, చలికోట్లు పైన పెట్టామా, అవన్నీ కింది తీయాలా. రామా పాప ఇట్రా అమ్మా, లోపల రూమ్లో పెట్టు ఫస్ట్. లోపల ఉంటే వస్తాం, వస్తుంది ఒక్కనికి మీ పాపని వస్తుంది ఉండు. ఎంత తెలియదు కదా విన్నా, మెట్టు ఎంత బాగా ఎక్కిస్తుంది.
మనము ఇంతకుముందు ఇంటికి తెచ్చింది పెద్దదేమో కదా, ఇది సన్నది.
ఏమప్పా.
అవు కొంచెం సన్నగా కనిపిస్తుంది ఇది. పాప తొట్లు కూడా ఉప్పల్లా ఉప్పి కొత్తది కట్టాల తొట్లు.
ఓకే,
అయిపోయి ఆ బెడ్ తీసింటే మరి అంత దుమ్ము పడి గలీజ్ అవుతుంది.
ఆడ పెట్టాలి తీసి
ఆడే బయట మంచం మీద పెట్టు.
ఆ కింద లేపు లేపు.
పోతావా? వేసారు. ఆల్రెడీ న్యూస్ పేపర్లు అయితే కొనుక్కొని వచ్చాను ఇక్కడ. ఇంకా ఇవైతే మీ అమ్మలు కొనుక్కు తినేకి కురుకురే ప్యాకెట్లు, మళ్ళీ ఒకనికి కోడిగుడ్లు. తింటావా ఇరా? ఇంట్లో ఆడ పని ఆడే పెట్టామే, ఇంట్లో నీట్గా చేసుకునేది అంత ఒకే పరని. ఉన్నానులే. గ్లోరీ గడ కట్లకి గడ మాసుకున్న త్యాగ్ గ్లోరీ అట్టే. నిద్రకు వచ్చామనా లేదా ఇంకా? అమ్మ వచ్చలేవా నిద్రకి ఇంకా? చిన్న పాపలు నాకు మాస్క్ నువ్వు కూడా తీసుకున్న చుట్టూ వాడు ఉతికి పెట్టింటే ఆడు ఇంకా రెండు ఉన్నాయి ఇట్లాంటివి.
ఐరా నువ్వే కదా.
ఏం చేస్తావు పాప? ఓమా ఐరా ఓ ఐరా. ఇంకా వాళ్ళ అత్త అయితే పైకి ఎక్కింది, ఇంకా పైకి ఎక్కి అదంతా దుమ్ము కొట్టిస్తారు. కాదు గ్లోరీ, అది అవసరమైతే చూడు ఈ డబ్బా దాంట్లో ఏమో పెట్టినట్టు మంచిగా.
హాయ్ ఫ్రెండ్స్, కూలి పని పోయేటప్పుడు వేసుకుంటుండే ఫ్రెండ్స్ అట్లా అంగి.
కాదు కాదు, ఇవన్నీ పెట్టాలాగా ట్రేడింగ్కి సంబంధించింది. ఇది డబ్బులకి వేసి పెడదా.
ఉంది.
సో ఇవి వచ్చేసి ట్రేడింగ్ కనపడొస్తుందో లేదో బ్యాక్ కెమెరా పెట్టానే. ఇవి వచ్చేసి ట్రేడింగ్కి సంబంధించిన ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం యాక్చువల్గా.
ఇంకా ఇంకా ఈరోజు ఎందుకు ఉన్నాయి, ఇంకా ఇవన్నీ ఏం ఓపెన్ చేసలేము, దుమ్ము పట్టిపోయావా. ఈ ఈ డబ్బులే కేసి పెడతామని
దుమ్ము పట్టే కాదు కొత్తవి అసలు. నేనేమనుకుంటే పైన రూమ్ సెట్ చేసుకున్న తర్వాత మన సంగ ఈ బాక్స్లో నుంచి తీసి ఫ్లిప్కార్ట్ బాక్స్ల వల్ల నీట్గా డెకరేట్ చేసుకున్నాం అనుకుంటే ఇంకా ఇవన్నీ. కాకపోతే సిచ్యువేషన్లు టయాలు మారుతాయంటారు కదా, అనుకోని జరుగుతాయంటారు కదా, అట్లా సిచ్యువేషన్స్ తొందరగా చేంజ్ అవ్వడం వల్ల అసలు వీటిని టచ్ చేయలేకపోయాను, దీనిలో పోలేకపోయాను అనమాట.
ఉన్నానులే, పైన పెడతానుగా, నీకు అవసరం ఉంటే ఎప్పటికైనా కానీ తింటానే ఉంటాయి చూడు.
జాగ్రత్తగా పెట్టు,
ఈ అమ్మని కూడా మాతో పాటు కసు నొక్కుతుంది.
అంతేలా హెల్ప్ కావాలి నువ్వు కానీ. Very good girl.
ఇది పాప ఇది కసు చేస్తా ఎంత అవసరమో మా అమ్మ బయటికి గనవేనా.
నాకు
తలకోటు కాదు అంగి దుమ్ము కొడుతున్నాం ఇంట్లోనా. ఓ అమ్మ చీడు బాబా, నువ్వు దుమ్ము మమ్మ దుమ్ము కొట్టాలా? కసు చాట అవసరం ఇక్కడదే, ఇక్కడికి తెచ్చుకొని కూర్చునేది అమ్మ. పోమా
కవరా?
మధ్యలో నీ బిడ్డ బ్రేక్ ఒకటి అయిరా కొంతసేపు వెళ్ళానన్న అయిపోలేనా? పెద్దమ్మ ఎత్తుకుని నేను పెద్దమ్మ ఇటు చూడు మన ఇల్లు ఎట్లదిగా ఇట్లుంటే నన్ను ఉండలేనని తెలుసు కదా నీకు. తిను అన్నం అన్నం తిను,
కాలువ పడింటే బట్టలు ఉతుక్కొని వస్తుంది ఆడ.
బాగుంటుండే. పండుకొని లేస్తే ఇంక అంతేలే.
మొత్తానికి అయితే ఇల్లు అనేది నీట్గా చేసేసుకున్నాం. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఇంకా పరుపులు, ఇంకా ఇక ఇవన్నీ డోర్ కర్టన్లు ఇవన్నీ ఉతికేటి ఉన్నాయన్నమాట. ఈ లోపల అయితే పాపకి ఆన్లైన్లో ఒక డ్రెస్ అయితే బుక్ చేసామే. అది ఎట్లుండదు ఏమో కానీ వినోద్ అక్కడ నుండి పట్టుకొని వస్తుంటే చిన్న చేతిలాకే ఉన్నది. ఆన్లైన్లో అంటే ఎక్కువ నమ్మకూడదు కాబట్టి నేను ఒక్కటే ఒక ప్రస్తుతానికి ఉన్నానులే అవకాశాన్ని అని చే చెప్పి చేపించింటి. మరీ చిన్నగా ఉండదు అది. ఏడిది అది? యా ఏమంత సన్నగా వచ్చేదా?
ఏమో
అట్లనే ఒక్కటి ఉంది ల్యాండ్ కషన్ చేయించింది. కలరు కూడా అట్లా కాదు ఉండింది అది.
అసలు క్లాత్ కానీ క్లాత్ అసలు మనం చూసినట్టు మనం ఊహించుకున్నట్టు లేదు.
అమ్మా
ఓ యా మోసం.
యా చే యా అబ్బో, దాంట్లో చూసా ఫోటో యాడ్ చేసిండు, ఎంత బాగా చూపించారు దాన్నిగా. సూప్ ఇది లైట్ అదే టిక్ వంకాయ కలర్ భలే ఉండలే డ్రెస్ దాంట్లో.
ఓకేలే, కాకపోతే మన ఆశ ఎక్కువ.
అందుకనే ఒక ఉన్నానులే ఒక ఒక్కటే అవకాశం చేపించింది.
సరే సరే,
కనిపించదు గా ఇట్లా ఉండిందిగా.
ఇది దీనికి దీనికి చాలా అసలు నైంటీ నైన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉందన్నమాట. అంత
ఇది ఎంత టిక్కు ఉన్నదో అంతలో వచ్చి ఇదిగా కుచ్చు అస్సలు దానికి సంబంధమే లేదు.
అయినా క్లాత్ కానీ ఎంత బాగా కనిపిస్తుంది ఇది చూడు, అసలు ఇది కలర్ కూడా సంబంధం లేదు.
బాగా కనిపిస్తుంది. ఏడిపోయేది లేదులే, డిజైన్ అంత వచ్చేది. కట్ చేయాలి దీన్ని.
ఏ కట్ చేసేది ఏం లేదులే,
అవునా
ఏమనాలి.
చాలా మోసం.
పర్లేదు, ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయలు ఇది. నన్ను నాలుగు వందలు తీసుకున్నాను అనుకుంటే మోసం
ఆ రేటుకి డ్రెస్సుకి చాలా మోసం.
మోసం, టూ మచ్ మోసం, మామూలు మోసం కాదు
ఎంత బాగా కనిపిస్తుంది
అసలు. ఇది క్లాత్ ఎట్లాగానే వస్తుంది, ఈ కలర్ ఎట్లుంటుంది ఏమో జరు.
ఇంకా
దేనికైనా మరి నేను ఇంకా ఓ రెండు మూడు బుక్ చేద్దాం అనుకుంటే ఏముంది ఇంకా ఒకటి సార్లే ఫస్ట్ అని
సూతాముండు ఫస్ట్ బాగా వస్తే తీసుకుందాం లేనకాశ అని చెప్తే మొదటికే మోసం వచ్చింది.
ఇవి మా ఊర్లో ఒక ఆమె అమ్మకి వస్తుంది, ఆమె దగ్గర దీనికంటే బెస్ట్ దొరుకుతాయి ఒక మూడు వందల్లో, దీనికంటే ఖచ్చితంగా బెస్ట్ దొరుకుతాయి.
ఫస్ట్ టైం పాపకు తీసుకునింది, అంతలో వచ్చి చాలా చాలా బాధ ఉన్నది.
ఏమో క్రిస్మస్ ఇది ఏంటికి డైలీస్ కన్నా వస్తుందా రాదా?
అంతే
ఏదో ఒకటి ఇచ్చేది ఒకటి.
ఇచ్చేది ఒకటి ఎట్టాడి పెట్టారు చూడు, ఎంత బాగుంటుంది అనుకో అసలు. కోరి కోరి బుక్ చేసి ఉన్నానులే ప్రస్తుతానికని.
ఎస్ ఫ్రెండ్స్, ఎస్ ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇదైతే ఫ్లాప్ అయింది. సో ఇది ఎలాగో ఆర్డర్ పెట్టాం కదా క్రిస్మస్ కనుకసి, అంటే మేము ఉంచుకునింది వేరు, అది వచ్చింది వేరు. సో అందుకని ఇంక ప్రస్తుతానికి స్వెటర్ ఒకటి లేదు కదా పాపకి తీసుకుందామని ఎమ్మిగనూరులో అది తీసుకొని వచ్చామన్నమాట. ఈ డ్రెస్ ఫ్లాప్ అని తెలిసింటే డ్రెస్ కూడా తీసుకొని వస్తుంటుంది.
చేస్తుంటే డ్రెస్ ఆన్లైన్లో చేసాం కదా, ఇంకా వచ్చలేదు అనుకోవచ్చానని డ్రెస్ తీసుకురాలేదు. ఎట్లా ఇప్పుడు చలికాలం కదా అని ఇంకా నిన్నైతే పాపకైతే స్వెటర్ తీసుకొని వస్తుంది. అందులో వచ్చి ఇప్పుడు క్రిస్మస్ కదా, క్రిస్మస్ తాతలాగా ఉంటుందని నేనైతే తీసుకొని వస్తుంది పాపకైతే. అయినా ఇప్పుడు నీకు ఇది వేద్దాం.
కాదు ఫస్ట్ ప్యాంట్ వేయాల్సి ఉంటుంది.
వేస్తా ఇటు పట్టుకో. ఇది చాలా ఇష్టం నాకు, అంటే ఇట్లా క్రిస్మస్ తాత కలర్ అంటే పిల్లల కోసము కదా. ఈరోజైతే నా ఆశ అనేది
యాకాలు యాకాలకి వేస్తున్నావు చూడు.
కరెక్టేలయ్యే, నా ఆశ అయితే ఐరకకు తీరింది. మగ పిల్లలకు చూపించింది కానీ నచ్చలేదు, వేరే అంగడికి పోతే ఇంక బాగుండేదానికి ఇంకా ఇదే తీసుకుంటే. ఇంకా మనం బుక్ చేసిన డ్రెస్ కలర్ కూడా బాగుంది కదా స్వెటర్. ఏమంటే ఇంకా ఆ డ్రెస్ ఇది అది ఒకటే అవుతుంది కలర్ అని తీసుకురాలేదు.
నాకైతే అదే ఎక్కువ నచ్చిండే.
మరి ఇదేంటి చెప్తే నాకు
నీ ఇష్టానికి ప్రిఫరెన్స్ ఇద్దామని. అది తెచ్చినాక బాగాలేదనుకో నన్ను చెప్తే వద్దని అంటావు నువ్వు. ఏంటి నువ్వు కావాలని? ఓ డాడీ పర్ఫెక్ట్, నీ సైజే డాడీ, వావ్ నీ సైజే డాడీ,
చూసుకుంటుంది.
వావ్ అమేజింగ్. ఇది పట్టు, ఇది వేసుకో.
అమ్మో ఇప్పుడు ఎట్లయినా చర్చి ఉంటుంది కదా, మీటింగ్లు ఉంటాయి, స్వెటర్ లేకుంటే చలి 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 పెడుతుంది ఇంకా పాపకి.
డాడీ బిడ్డ ఎవరు? ప్యాంట్ కరెక్ట్ సరిపోయిందమ్మా. ఇప్పుడు ఇటు చూడాలా, ఇది లూజ్ అవుతుంది అనుకుంటా. You like ఇటా?
రగ్గు కప్పితే కొంతమంది పిల్లలు రగ్గు తీసి తీసేస్తారు, మా కాడికి పడితే ఏం ఏం బాగా కప్పుకొని అనుకుంటుంది, ఎచ్చగుతుంది. పట్టు మమ్మీ ఈడ అట్లా
అయిపోయింది. హీరో హీరో
ఇడు ఇడు జిప్పేస్తాను.
హాయ్ కింది కన్నా
ఏ ఉండు ఉండు ఉండుగా మీ నాయన చూపిస్తులే అమ్మ. కాలు వస్తుంది.
ఉండు
ఉండు ఉండు ఉండు, నిలబడు నిలబడు.
ఇటు ఇటురా మమ్మీ. మా ఇంట్లో చిన్న చిన్న క్రిస్మస్ తాత వచ్చినాడు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
గ్లోరీ రా
Wow, hi daddy, hey Santa Claus, super.
ఇట్రా నా బిడ్డ చూతురా. అయినా
Oh
అయినా
yes daddy, సరిపోయిందిలేమ్మా. Okay,
ఇటు చూడు, ఇటు చూడు, ఇంకా వచ్చింది అత్త చూపి దాను అత్త అను అత్త అను చూపి అత్త చూపి.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ చెప్పు.
merry merry Christmas, happy happy Christmas.
చాక్లెట్లీ చాక్లెట్లీ
chocolate ఇటు జవ్వు చూడుగా, జవ్వు చూడుగా, తీసుకో తీసుకో.
Santa Claus దగ్గర గిఫ్ట్స్ లేవు,
ఈ అత్తకి కోను ఇటు పెట్టు
ఈ చాక్లెట్
నో గిఫ్ట్స్. మీరే నాకు ఇవ్వండి అను, నేను చిన్న శాంటా క్లాస్. డాడీ ఇక్కడ తిరగమ్మాగా.
గా. ఇది దీని రేటు ఎంత తెలుసండి? రెండు వందలు, రెండు వందలే.
ఉత్త రెండు వందలు చూడండి. ఇది అటువే ఎనిమిది వందల చిల్లర డెలివరీ ఛార్జ్తో సహా అంత కలిపితే.
ఎనిమిది వందలు చిల్లర పెట్టి తెస్తుంది ఇక. ఈ రెండిట్లోనే అది బాగుంది, మీరే చెప్పండి. పట్టు పట్టి తీస్తాం మీ అత్త గిఫ్ట్ మరి అన్ని ఇదే కావాలి ఈ అత్తకి అత్తకి పట్టేస్తాను.
కొంచెం పట్టుకుంటుంది అట్లా డాడీ.
ఇవి రెండిట్లో యాది బాగుంది వస్తుంది కానీ ఏం అసలు
ఏమోలే. హే డాడీ, ఇంకా నీకు మా ఆఫ్లైన్లోనే కొనుక్కున్నాను ఇంకా. Thanks అమ్మా, thank you Santa Claus. బాగుండదులే అమ్మా, సరిపోలే.
బాగుంది
క్రిస్మస్కి నీకు ఇంకేం ఇబ్బంది లేదు. చలికాలం.
ఏ స్మైల్ ఇస్తావమ్మా?
అవ్వ చూపించద్దాం ఆయన అవ్వకి, పెద్ద అవ్వకి పోదామా పోదామా అవ్వకి
చూపించేద్దామా?
The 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 నీ కళ్ళు నీళ్ళు పెట్టుకో.
చూపించేద్దాం. ఇదిరా
అది క్యాప్ది.
ఎలా
తీ.
గుండొచ్చా?
టోపు పెడితేనే బాగుండదులే, ఎచ్చుకుంటా షోలకి. పోదాం రా అవ్వదికి, అవ్వది పోదాంపా, చూపించేద్దాం.
ఓకే.
దా వేయాలి ఇది కూడా వేయాలా? నువ్వు యాడ్ చెప్తావే నాయనా, నన్ను చెప్పింది వేసుకున్నాను నువ్వు. రా అవ్వది పోదాం దా మమ్మీ. బాబా చిన్ని క్రిస్మస్ తాత వచ్చాడు మన ఇంటికి.
ఏ అవ్వ చూస్తుందంట్లేమ్మా?
అవ్వ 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 కాదా? అమ్మ మాకు అవ్వకాడే ఉంటుంది. అమ్మ చూడు మరి పొద్దుగా.
అవ్వకు చూపించేద్దామని మరి ఇటుకు వచ్చినాక.
అవ్వ అవ్వ బాగుండేదే అని చెప్పు అవ్వగా.
అరా అబ్బా బాబు ఎంత బాగా కదా రక్క.
అయిరా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. మా క్రిస్మస్ తాత అంటే స్వెటర్లు అండి, నేను నాకు ఇష్టపడి తీసుకొని వచ్చానే. హ్యాపీ క్రిస్మస్ చెప్పండి, చెప్పు ప్రశస్త హ్యాపీ క్రిస్మస్ అని. నిన్న సంవత్సరం అయితే హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అనిండే పోయిన సంవత్సరం పండగప్పుడు కదా.
ప్రశస్త కందిబుడ్డలు కావాలా అంటది. ఉమ్.
ఇప్పుడు మనమైతే కనుబుడ్లు పోతాము, ప్రశస్త మా కోసం ఎదురు చూస్తుండదు.
నాన్న పింట పండుకున్నా పదమా?
ఉందామా పోదామా ఇంట్లోకి? బాయ్ చెప్పు,
ఉమ్.
బమ్మ పదమా భయమా?
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
పదం కనుబుడ్లకి కనుబుడ్లు పదమా?
పోదాం పోదాం.